హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి పాత పెట్రోల్ స్కూటీని ఛార్జింగ్ స్కూటీ కింద అయితే చేయబోతున్నాం అనమాట. సో ఫస్ట్ వచ్చేసి మనం స్కూటీని అయితే చేద్దాం. అండ్ అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో వచ్చేసినప్పటికి పెట్రోల్ బైక్ని అయితే ఛార్జింగ్ బైక్ కింద అయితే తయారు చేసి చూపిస్తాను మీకు. సో దానికోసం అయితే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఫస్ట్ వచ్చేసి కిట్ గురించి అయితే తెలుసుకుందాం అనమాట. పార్ట్ 1లో ఈ మీరు కనుక ఇక్కడ చూసినట్లయితే ఇది వచ్చేసి 60 వోల్ట్ కంట్రోలర్ అండ్ అదేవిధంగా 60 వోల్ట్ మోటార్ అయితే యూస్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి 60 to 12 volt DC converter అనమాట. అండ్ కింద వచ్చేసి వైరింగ్ కిట్. సో మనమైతే ప్లెజర్ స్కూటీ అయితే తీసుకోవడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇంజిన్ అయితే రిమూవ్ చేయాల్సి ఉంటుంది అనమాట మనం, ఎందుకంటే మనకి ఇంజిన్ అనేది ఇంకా అవసరం అయితే ఉండదు. బ్యాక్ వీల్ వచ్చేసినప్పటికైతే హబ్ మోటార్ అయితే యూజ్ చేస్తాం కాబట్టి దీని టైర్ ఓన్లీ అయితే మనకు పనిచేస్తుంది అనమాట. సో మనం హబ్ మోటార్ అనేది ఫిట్ చేయడానికి సస్పెన్షన్ అనేది కట్టాల్సి ఉంటుంది అనమాట. సో అదే స్వింగ్ ఆర్మ్ అనేది అంటారు కదా, సో స్వింగ్ ఆర్మ్ అనేది డిజైన్ చేయాల్సి ఉంటుంది. స్వింగ్ ఆర్మ్ అనేది ఎలా డిజైన్ చేయాలన్నది నేను మీకు నెక్స్ట్ పార్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను. సో బైక్ అయితే ఈ విధంగా రెడీ చేసుకోవడం అయితే జరిగిందనమాట. ఫస్ట్ కంప్లీట్గా బాడీ అయితే రిమూవ్ అయితే చేసుకున్నాం మనం. సో ఇంజిన్ అనేది ఇంకా స్క్రాప్గా అయితే వేసుకోవచ్చు అనమాట, ఇంజిన్ అనేది పనిచేయదు. అదేవిధంగా మనకి ఛార్జింగ్ స్కూటీలకి ఏ విధంగా ఉంటుందో ఫ్రంట్ అదేవిధంగా డిస్ప్లే అయితే వస్తుంది అనమాట. మనం స్పీడ్ చూసుకోవచ్చు, అదేవిధంగా ఛార్జింగ్ చూసుకున్నాక ఇవన్నీ వస్తాయి. సో మనం ఏ బ్యాటరీ యూజ్ చేస్తున్నాం, ఎంత మైలేజ్ వస్తుంది అన్నది నేనైతే మీకు నెక్స్ట్ పార్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను. సో మీరు కనుక కంప్లీట్గా తెలుసుకోవాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చేస్తే నేను దీనికి సంబంధించి అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అనమాట. ఓకే, సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే, మీకు నెక్స్ట్ వీడియోలో వచ్చేసి నేను బ్యాటరీల గురించి, మోటార్ల గురించి, అదేవిధంగా సస్పెన్షన్ మేకింగ్ గురించి అయితే చెప్తాను అనమాట. ఏ పైప్ యూజ్ చేయాలి, ఎంత లెంత్ తీసుకోవాలన్నది అయితే చెప్తాను మీకు. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి పాత పెట్రోల్ స్కూటీని ఛార్జింగ్ స్కూటీ కింద అయితే చేయబోతున్నాం అనమాట. సో ఫస్ట్ వచ్చేసి మనం స్కూటీని అయితే చేద్దాం. అండ్ అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో వచ్చేసినప్పటికి పెట్రోల్ బైక్ని అయితే ఛార్జింగ్ బైక్ కింద అయితే తయారు చేసి చూపిస్తాను మీకు. సో దానికోసం అయితే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఫస్ట్ వచ్చేసి కిట్ గురించి అయితే తెలుసుకుందాం అనమాట. పార్ట్ 1లో ఈ మీరు కనుక ఇక్కడ చూసినట్లయితే ఇది వచ్చేసి 60 వోల్ట్ కంట్రోలర్ అండ్ అదేవిధంగా 60 వోల్ట్ మోటార్ అయితే యూస్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి 60 to 12 volt DC converter అనమాట. అండ్ కింద వచ్చేసి వైరింగ్ కిట్. సో మనమైతే ప్లెజర్ స్కూటీ అయితే తీసుకోవడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇంజిన్ అయితే రిమూవ్ చేయాల్సి ఉంటుంది అనమాట మనం, ఎందుకంటే మనకి ఇంజిన్ అనేది ఇంకా అవసరం అయితే ఉండదు. బ్యాక్ వీల్ వచ్చేసినప్పటికైతే హబ్ మోటార్ అయితే యూజ్ చేస్తాం కాబట్టి దీని టైర్ ఓన్లీ అయితే మనకు పనిచేస్తుంది అనమాట. సో మనం హబ్ మోటార్ అనేది ఫిట్ చేయడానికి సస్పెన్షన్ అనేది కట్టాల్సి ఉంటుంది అనమాట. సో అదే స్వింగ్ ఆర్మ్ అనేది అంటారు కదా, సో స్వింగ్ ఆర్మ్ అనేది డిజైన్ చేయాల్సి ఉంటుంది. స్వింగ్ ఆర్మ్ అనేది ఎలా డిజైన్ చేయాలన్నది నేను మీకు నెక్స్ట్ పార్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను. సో బైక్ అయితే ఈ విధంగా రెడీ చేసుకోవడం అయితే జరిగిందనమాట. ఫస్ట్ కంప్లీట్గా బాడీ అయితే రిమూవ్ అయితే చేసుకున్నాం మనం. సో ఇంజిన్ అనేది ఇంకా స్క్రాప్గా అయితే వేసుకోవచ్చు అనమాట, ఇంజిన్ అనేది పనిచేయదు. అదేవిధంగా మనకి ఛార్జింగ్ స్కూటీలకి ఏ విధంగా ఉంటుందో ఫ్రంట్ అదేవిధంగా డిస్ప్లే అయితే వస్తుంది అనమాట. మనం స్పీడ్ చూసుకోవచ్చు, అదేవిధంగా ఛార్జింగ్ చూసుకున్నాక ఇవన్నీ వస్తాయి.
సో మనం ఏ బ్యాటరీ యూజ్ చేస్తున్నాం, ఎంత మైలేజ్ వస్తుంది అన్నది నేనైతే మీకు నెక్స్ట్ పార్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను. సో మీరు కనుక కంప్లీట్గా తెలుసుకోవాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చేస్తే నేను దీనికి సంబంధించి అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అనమాట. ఓకే, సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే, మీకు నెక్స్ట్ వీడియోలో వచ్చేసి నేను బ్యాటరీల గురించి, మోటార్ల గురించి, అదేవిధంగా సస్పెన్షన్ మేకింగ్ గురించి అయితే చెప్తాను అనమాట. ఏ పైప్ యూజ్ చేయాలి, ఎంత లెంత్ తీసుకోవాలనేది అయితే చెప్తాను మీకు. ఓకే.